స్వామి, కన్యారాశికి సంబంధించిన వారి ఈ క్రోధినామ సంవత్సరంలో ఎలా ఉండబోతోంది వాళ్ళు?
ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు.
అవును సార్.
ఈ 9 పాదాల్లో జన్మించిన వారు మనకి కన్యారాశిని చెప్తూ ఉంటారు.
ఓకే. కన్యారాశి కిందకు వస్తారు.
ఈ కన్యారాశికి ఆదాయ వ్యయం తీసుకున్నట్లయితే ఆదాయం 5, వ్యయం 5, ఖర్చు వచ్చే రాబడి 2 సమానంగా ఉంది.
ఓకే.
దాంతోపాటుగా రాజపూజ్యం అవమానం తీసుకున్నట్లయితే రాజపూజ్యం 5, అవమానం 2. సహకరించేవారు బాగానే ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు ఇద్దరు ఉంటారు అని.
ఓకే.
ఈ సంవత్సరం ఈ కన్యారాశి వాళ్ళకి చాలా మంచి సమయం అని చెప్పుకోవచ్చు. కారణం ఏమిటంటే దేవగురువు అయినటువంటి బృహస్పతి భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. అంటే కన్యారాశికి వృషభ రాశి అనేది మే 1వ తేదీ నుంచి గురువు వృషభంలోకి ప్రవేశిస్తూ ఉండడం వల్ల అది భాగ్యస్థానం అయిపోతుంది.
ఓకే.
ఆ భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. కుంభంలో శని యొక్క సంచారం అది కూడా వీరికి అనుకూలం అయినటువంటి ఫలితాలను ఇస్తుంది.
వస్తుంది.
కాబట్టి ఈ సంవత్సరం వీళ్ళకి అనుకున్న పనులన్నీ కూడా బాగా పూర్తయ్యేటటువంటి అవకాశం ఉంది. కలత్ర మూలకంగా కొద్దిగా ఆర్థిక సహాయం అనేది లభించేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే భార్య ద్వారా, కలత్రం అంటే స్పౌజ్ అని, అంటే భర్తకు భార్య, భార్యకు భర్త, వీరి ద్వారా కొద్దిగా ఆర్థికంగా ఏవైనా రావాల్సినవి ఏవైనా ఉంటే అవి కొద్దిగా అనుకూలమవుతాయి.
స్పోర్ట్స్. ఓకే. అవన్నీ వస్తాయి.
అంటే అత్తగారి నుంచి ఇంటి నుంచి వచ్చేటటువంటి లాభాలు, ధనలాభం ఇవి బాగుంటుంది. అది కాకుండా శత్రువుల మీద విజయం సాధిస్తారు. వీళ్ళు ఇన్ని రోజులు క్షోభ పెడుతున్నటువంటి శత్రువులు ఏవైతే ఉన్నారో, ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వీరే విజయం సాధించేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వివాదాల్లో ఉన్నటువంటి స్థలాలు, ఇంతకుముందు ఏదో కోర్టు వ్యవహారాల్లో ఉండిపోవడము, ఎవరో వచ్చి అన్యాక్రాంతం అయిపోయినటువంటి స్థలాలు, వీళ్ళవి ఆస్తులు ఏవైతే ఉంటాయో అవి ఈ సంవత్సరం కోర్టు వ్యవహారాల్లో వీరు విజయం సాధించి తిరిగి వీరి పోగొట్టుకున్నటువంటి ఆస్తులు తిరిగి వీరికి చేతికంటేటటువంటి అవకాశం ఉంది.
వచ్చే అవకాశం.
ఆర్థిక స్థిరత్వం ఈ సంవత్సరం చాలా బాగానే ఉంటుంది. విద్యార్థుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కొద్దిగా అదే ఇంతకుముందు చెప్తున్నట్టుగా ఏంటది అంటే సమయం చాలా బాగుంది అని అనిపించినప్పుడు, అంటే నాకు చాలా అనుకున్నవన్నీ జరిగిపోతుంది అన్నప్పుడు యమరపాటికి వచ్చేస్తుంది.
నెగ్లెక్ట్ వచ్చేస్తుంది. వచ్చేస్తుంది. కరెక్ట్.
ఆ నెగ్లిజెన్స్ అనేది వచ్చేస్తుంది. ఆ విధంగా పిల్లలు నెగ్లిజెన్స్ అనేది పొందడం వల్ల మార్కులు తగ్గిపోవడము, అటువంటి సమస్యలు రాకుండా దుర్వ్యసనాలు ఉన్నటువంటి మిత్రులకి కొద్దిగా దూరంగా ఉండడం, ఇవి ఈ సంవత్సరం వీరు చేయవలసినటువంటి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు.
ఓకే సార్. జాగ్రత్తలు. ఓకే.
లేకపోతే దుర్వ్యసనాలకి సాధారణంగా బుధ రాశిలో పుట్టిన వారు ఏంటంటే బుధుని అందుకోసమే శుభగ్రహంగాను లేదా శుభ ఫలితం ఇచ్చేటటువంటి ఫలితంగా గ్రహంగాను, పాప ఫలితం ఇచ్చేటటువంటి గ్రహంగాను రెండు చెప్తారు.
ఓకే.
బుధుడి యొక్క స్వభావం ఏంటంటే శుభ గ్రహాలతో ఉంటే శుభ ఫలితాన్ని, పాప ఫలితాన్ని ఇచ్చేటటువంటి గ్రహాలతో ఉంటే పాప ఫలితాన్ని ఇస్తారు అని.
ఓకే. ఇస్తారు.
అంటే బుద్ధి అనేది ఏంటి, సహవాస దోషం అని చెప్తూ ఉంటాం మనం. అంటే మంచి వాళ్ళతో ఉంటే మనము మంచిగా ప్రవర్తన చేస్తూ ఉంటాం, వ్యసనాలతో కలిగిన వాళ్ళతో ఉంటే మనకు కూడా తెలియకుండా వ్యసనాలు వచ్చేస్తుంటాయి.
ఉంటాం.
ఆ విధంగా ఈ సంవత్సరం విద్యార్థులకి ప్రత్యేకంగా చెప్పేటువంటి సూచన ఏంటంటే దుర్వ్యసనాలు కలిగిన వాళ్ళకి కొద్దిగా దూరంగా ఉండండి, లేకపోతే నిందలు పడేటటువంటి అవకాశం ఉంది.
ఓకే.
ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 5, ఈ సంవత్సరం వీళ్ళు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం ద్వారా కొద్దిగా మంచి అనుకూలమైనటువంటి పరిస్థితి అనేది కలుగుతుంది. ఆర్థిక క్రమశిక్షణ అనేది వీరికి చెప్పదగిన సూచన ఈ సంవత్సరం.
Okay okay sir.
ఇది కన్యారాశి సంబంధించిన ఫలితం.
Okay okay స్వామి, తులారాశి ఉన్నవారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాలు.
మూడో పాదం.
ఈ 9 పాదాలలో జన్మించిన వారిని తులారాశికి సంబంధించినటువంటి రాశులను చెప్తూ ఉంటారు. సాధారణంగానే తుల అంటేనే ఏంటంటే బ్యాలెన్స్ అని.
ఓకే.
వీళ్ళు కొద్దిగా బ్యాలెన్స్డ్గా ఉంటారు సాధారణంగా. ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలు తీసుకున్నట్లయితే ఆదాయం 2, వ్యయం 8, అంటే ఖర్చు ఈసారి ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది.
ఎక్కువ
రాజపూజ్యం 1, అవమానం 5. సహకరించేవారు ఒకరైతే వ్యతిరేకించేవారు 5 మంది ఉంటారు.
ఎక్కువ ఉంటారు
అంటే కొద్దిగా వీళ్ళకి కూడా పరీక్షా సమయం అని చెప్పొచ్చు.
చెప్పవచ్చు.
కారణం ఏమిటి అంటే ఇంతకుముందు చెప్పినట్టుగానే గురువు యొక్క సంచారం అష్టమ రాశిలో ఉంటుంది. మే 1 తర్వాత గురువు వృషభంలోకి వెళ్తున్నారు.
ఓకే.
ఆ వృషభం అనేది ఈ యొక్క తులారాశి వాళ్ళకి 8వ రాశి అవుతుంది. తర్వాత శని యొక్క సంచారం కూడా పంచమ రాశిలో శని సంచారం అనేది జరుగుతోంది.
అడుగు పెట్టబోతుంది.
కాబట్టి వీరికి కొద్దిగా పరీక్షా సమయం, ఓపికగా ఉండాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి అనవసరమైనటువంటి వాద వివాదాల్లో వీళ్ళు తలదూర్చకూడదు.
Okay sir.
తనకు సంబంధం లేని విషయాల్లో వీళ్ళు తలదూర్చడం వల్ల నిందలు వచ్చేటటువంటి అవకాశం ఈ సంవత్సరం ఉంది. కాబట్టి తోటి విద్యార్థులతో ఉన్నప్పుడు విద్యార్థులు, తోటి ఉద్యోగస్తులతో ఉన్నప్పుడు ఈ యొక్క ఉద్యోగస్తులు కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం.
సమయం.
అనవసరమైనటువంటి విషయాలు జోక్యం చేసుకోవడం ద్వారా లేనిపోని నిందలు పొందేటటువంటి అవకాశం, చేయని తప్పును మీద వేసుకోవాల్సినటువంటి పరిస్థితులు కలిగేటటువంటి స్థితులు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు శ్రమకు తగ్గ ఫలితం అయితే వస్తుంది. కానీ ఇంతకుముందు చెప్పినట్టుగా వారు ఆ స్థితి అంటే ఏకాగ్రత నిలపలేకపోవడం, బాగా చదువుకుని పరీక్షల్లో వెళ్ళిన తర్వాత అక్కడ చదువుకున్నవి మర్చిపోవడం, దాని ద్వారా కొద్దిగా మానసిక ఆందోళన పొందడం అనేది జరిగేటటువంటి అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి ప్రజ్ఞా వివర్ధన స్తోత్రం అంటారు, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటిది. అది విద్యార్థులందరూ చదువుకోవడం ద్వారా ఆ ప్రజ్ఞ అనేది కొద్దిగా పెరిగేటటువంటి అవకాశం ఉంది. తద్వారా విద్యార్థులు విజయం సాధించేటటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు కూడా కొద్దిగా పరీక్షా సమయం కాబట్టి ఎక్కడైనా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చినా, లేదా ఖచ్చితంగా నేను గెలుస్తాననేటువంటి ప్రయత్నంతో వీరు ఏదైనా ప్రయత్నాలు చేసినా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఇన్వెస్ట్ చేయొచ్చు. ఓకే.
జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని మాత్రమే చెప్తూ ఉన్నాను.
చెప్పచ్చు.
గృహిణికి స్థిరాస్తులు అంటే వీరు ఏదైనా ఆస్తులు కొనాలి అనుకుంటే జీవిత భాగస్థాని పేరు మీద, జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో ఆమె పేరు మీద ఈ స్థిరాస్తులు కొనడం ద్వారా యోగిస్తుంది.
వస్తుంది.
వ్యాపారస్తులకు మాత్రం అనుకూలమైనటువంటి సమయం. తీర్థయాత్రలు చేసేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 6. కామాక్షి దేవి స్తుతి స్తోత్రం పారాయణం చేయడం, శ్రీ బాలాస్తుతి పారాయణం చేయడం ద్వారా ఈ సంవత్సరం వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఏంటంటే రాజకీయ నాయకులు, విద్యార్థులు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం.
సమయం. ఓకే.
ఇది తులారాశి.
స్వామి, వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్లకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఇలా 9 పాదాల్లో పుట్టిన వారిని వృశ్చిక రాశిలో పుట్టిన వారని చెప్తూ ఉంటారు.
కాదు.
వీరికి ఆదాయం వ్యయం తీసుకున్నట్లయితే ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5.
ఓకే.
ఈ సంవత్సరం వీరికి పర్వాలేదు, అనుకూలమైనటువంటి సమయం అని చెప్పొచ్చు. కారణం ఏమిటంటే దేవగురువు అయినటువంటి బృహస్పతి సప్తమ స్థానంలో సంచారం. అంటే వృశ్చిక రాశికి వృషభ రాశి 7వ రాశి అవుతుంది.
ఓకే.
సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల అనుకూలమైన ఫలితమే.
గురువు ఉండేదానివల్ల.
ఒక్క శని మాత్రం అర్ధాష్టమం, అష్టమం అంటే 8, అర్ధాష్టమం అంటే 4.
ఓకే.
వృశ్చికం నుంచి 4వ రాశిలో శని యొక్క సంచారం, అది కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ గురువు యొక్క ప్రభావం చాలా ప్రత్యక్షంగా సప్తమ దృష్టితో వీక్షణ జరుగుతుంది.
అడుగులు.
తద్వారా ఈ రాశి వారికి కొద్దిగా మంచి ఫలితాలే అని చెప్పొచ్చు. వీళ్ళు కూడా చాలా సెన్సిటివ్గా ఉంటారు. మామూలుగా వృశ్చిక రాశి అంటేనే కొద్దిగా సెన్సిటివ్ పర్సన్స్ అని, హైపర్ సెన్సిటివ్గా ఉంటారు వీళ్ళు.
ఓకే.
వీళ్ళు ఇంతకుముందు చెప్పినట్టుగా గూఢచారి స్వభావం కూడా కలిగి ఉంటారు. ఎదుటి వ్యక్తి తననేమనుకుంటున్నారు అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
ఈ రాశి వారికి గురువు యొక్క సంచారం చాలా బాగా ఉండడం వల్ల ప్రేమికులకి అనుకూలమైనటువంటి, అంటే ప్రేమ వివాహాలు జరిగేటటువంటి, ఇష్టపడిన వాళ్ళని పెళ్లి చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది.
అవకాశం.
వివాహం కాని వారికి వివాహం, సంతానం కాని వారికి సంతానము పొందేటటువంటి అవకాశం ఉంటుంది. విద్యార్థులకు అనుకున్న విషయాల్లో చాలా బాగా దృష్టి కేంద్రీకరించి పోటీ పరీక్షల్లో కూడా విజయం సాధించేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
అవకాశం.
ఈ ఎన్నో సంవత్సరాలుగా చిక్కుముడులు ఏవైతే ఉన్నాయో, అంటే ఏదైతే వీళ్ళు కష్టపడుతున్నారు దాన్ని పూర్తిగా నేను ఏ విధంగా దాని నుంచి బయటపడాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటారు చూడండి. అటువంటి వారికి ఈ సంవత్సరం మంచి ఒక పరిష్కారం, ఆ సమస్యకు చిక్కుముడులకు మంచి పరిష్కారం లభించేటటువంటి అవకాశం ఉండి ఆ చిక్కుముడులు వీడిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అవకాశం.
ఈ సంవత్సరం వీళ్ళకి చదువు విషయాల్లో మంచి ఫలితం కలిగినప్పటికీ అశ్రద్ధ చూపకుండా చదువుకోవాలి.
ఓకే.
విద్యార్థులు మాత్రం కొద్దిగా అశ్రద్ధ చూపకుండా చదువుకోవాలి. రాజకీయ నాయకులకైతే విజయం సాధించేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వృశ్చిక రాశిలో ఉన్న వారికి
ఓకే.
వారికి అధికారం కూడా వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. దైవానుగ్రహం విశేషంగా వర్షించడం వలన, అంటే గురువు అంటేనే దైవం అని చెప్తూ ఉంటారు కాబట్టి దైవం యొక్క కృప ప్రత్యక్షంగా సప్తమ స్థానంలో ఉండి వీక్షణ చేస్తూ ఉండడం వల్ల దైవ చింతన అనేది ఎక్కువగా ఉంటుంది.
అవును.
దైవికమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రజల్లో కీర్తి ప్రతిష్టలు చాలా విశేషంగా పెరుగుతాయి. రాజకీయ నాయకులకైతే కొద్దిగా వీళ్ళు చేసిన సేవకే ఎక్కువ కీర్తి ప్రతిష్టలు పొందేటటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. వంశాభివృద్ధి కలుగుతుంది. గ్రామాల్లోని ప్రజలకి నూతన కార్యక్రమాల్లో పాల్గొని ఆనందకరమైనటువంటి జీవనం సాగించేందుకు మంచి అవకాశాలు అనేవి వీరికి ఏర్పడుతూ ఉంటాయి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య 9. విహారయాత్రలు విశేషంగా చేస్తారు. వీరు దేవీ ఖడ్గమాల పారాయణం చేయడం, విష్ణు సహస్రనామం పారాయణం చేయడం, రామరక్ష స్తోత్రం పారాయణం చేయడం వల్ల ఈ సంవత్సరం వీళ్ళకి చాలా ప్రతికూలమైనటువంటి పరిస్థితులన్నీ తొలగిపోయి ఆ కార్యానికి అనుకూలమయ్యేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి.
ఎదురవుతాయి.
అర్ధాష్టమ శని వల్ల కలిగేటటువంటి చికాకులు నుంచి కూడా బయటపడడానికి ఇవన్నీ కూడా సహకరిస్తాయి.
ఓకే స్వామి, ధనస్సు రాశి ఉండే వాళ్ళకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది?
మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం, ఇలా 9 పాదాల్లో పుట్టిన వారు ధనుస్సు రాశి అని చెప్తూ ఉంటారు.
ధనస్సు.
ఈ సంవత్సరం వీరికి ఆదాయ వ్యయాలు తీసుకున్నట్లయితే ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ సంవత్సరం వీళ్ళకి మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. గురువు యొక్క సంచారం మేషరాశిలో ఉన్నంత వరకు కూడా ధనలాభం చాలా బాగుండడము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, సంతానం లేని సంతాన ప్రాప్తి, ఇవి మే వరకు కొద్దిగా అనుకూలించేటువంటి పరిస్థితి ఉంది. తర్వాత గురువు యొక్క సంచారం ఏమైపోతుందంటే ఆరో ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ధనస్సు నుంచి వృషభం అనేది ఆరో ఇల్లు అవుతుంది. ఆరో ఇంట్లో గురు సంచారం అంత యోగదాయకం కాదు వీరికి. కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. ప్రథమార్థంలో కొన్ని ఇబ్బందుల సమస్యలు వచ్చినప్పటికీ ద్వితీయార్థంకి వచ్చేసరికి ఆ సమస్యల నుంచి బయట అయితే పడతారు.
ఓకే.
కానీ ఆ చికాకు, ఆ యొక్క మానసిక అశాంతి, తద్వారా వచ్చేటటువంటి ఒత్తిడి మాత్రం వీళ్ళు అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఉంది. గతంలో చేసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరం బాగా తీర్చేయగలుగుతారు. ముఖ్యంగా పిల్లల యొక్క విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో వీరు ఈ సంవత్సరం ఎక్కువ యోచన చేయవలసినటువంటి పరిస్థితి రావడం, లేదా వారికి సంబంధించి ఎక్కువ ధనం ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి రావడం, లేదా వీరిని ఏ మార్గంలోకి తీసుకెళ్ళాలి, విద్యా సంబంధంగా ఏ శాఖలోకి వీళ్ళు తీసుకెళ్తే వీళ్ళు స్థిరపడతారు అనేటటువంటి ఎక్కువ చర్చలు జరగడం, ఇటువంటివి జరిగేటటువంటి అవకాశం ఉంది.
ఓకే.
పనిచేసే చోట సహాయ సహకారాలు బాగానే లభిస్తాయి. ఇష్టపడే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా వివాహం జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది.
ఉంది.
అంటే ఎన్నో రోజుల నుంచి ఇష్టపడుతుంటారు కానీ వివాహం జరగకుండా అది ఇదవుతూ ఉంటుంది, పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది.
పోస్ట్పోన్ అవుతూ వాయిదా అవుతుంది.
వారికి ఈసారి వాయిదాలు పడి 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 ఎన్నో రోజుల నుంచి విసిగిపోయి ఉంటారు.
ఓకే.
అవి అంటే డిసైడ్ పూర్తిగా నిర్ణయం కూడా తీసేసుకుంటారు, ఇంకేం జరుగుతుందిలే, ఇంకా వదిలేయడం మేలు దీని గురించి అని అన్ని నిర్ణయానికి వచ్చిన వాళ్ళకి కూడా ఈ సంవత్సరం అది జరిగేటటువంటి అవకాశం ఉంది. అంటే వివాహ సంబంధమైన విషయాలు బాగా అనుకూలించి అది జరిగేటటువంటి అవకాశం అయితే ఉంది.
ఉండదు.
దానికి మానసిక అశాంతి అయితే తప్పదు, ఒత్తిడి మాత్రం ఎక్కువగానే ఉంటుంది.
ఉంటుంది.
స్త్రీలకు సంబంధించి బాగా గౌరవం బాగా లభించేటటువంటి అవకాశం ఉంది. ఉద్యోగంలో స్థాన మార్పు కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో వారికి ఈ సంవత్సరం ఆ యొక్క ట్రాన్స్ఫర్స్ అవి రావడం వల్ల అనుకున్న చోట కాకపోయినప్పటికీ ఏదో కొద్దిగా ముందు దాంతో పోల్చుకుంటే కొద్దిగా అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతం, అనుకున్నది కాకపోయినా అనుకూల ప్రాంతంలో వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అనేది వచ్చి దాని ద్వారా సహాయ సహకారాలు లభించేటటువంటి అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
ఇంతకుముందు మిథున రాశి గురించి చెప్పేటప్పుడు తండ్రి సంబంధమైనటువంటి వ్యక్తికి కొద్దిగా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఉన్నాయని చెప్పినారు.
అలాగే ఇప్పుడు ధనుసు రాశి వారికి తల్లికి సంబంధించి తల్లి వర్గం వైపు వారికి కానీ తల్లికి కానీ ఆ ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త శ్రద్ధ చూపవలసినటువంటి విషయం, వారిని నిర్లక్ష్యం చేయకుండా ఈసారి చూసుకోవాల్సినటువంటి విషయం ఉంది.
ఓకే. Okay sir.
వీళ్ళు సాధారణంగా ఎక్కువగా కుటుంబం గురించి ఇంకొక దాని గురించి ముక్కుసూటిగా వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. వారి గురించి వాళ్ళు ఆలోచించుకునే విషయాలు కొద్దిగా తక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం మాత్రం వీళ్ళు ఖచ్చితంగా వారి గురించి కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టుకోవాల్సింది. వ్యక్తిగత శ్రద్ధ అంటే వారి గురించి వారు శ్రద్ధ తీసుకోవడం, కుటుంబం గురించి మాత్రమే కాకుండా వీరి గురించి కూడా కొద్దిగా శ్రద్ధ పెట్టుకుని వీరి ఆరోగ్యం విషయం గురించి కొద్దిగా ఆలోచించుకుని ముందుకు వెళ్ళడం ద్వారా వీరికి ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి పరిస్థితి కలిగేటువంటి అవకాశం ఉంది.
పెట్టు.
రక్షణ రంగంలోని వారికి, న్యాయ సంబంధమైన వాళ్ళకి, అంటే ఈ యొక్క రక్షణ శాఖలో ఉన్న వారికి, అదేవిధంగా న్యాయ సంబంధమైన వృత్తిలో ఉన్న వారికి కూడా మధ్య సఖ్యత ఈ సంవత్సరం బాగా ఏర్పడేటటువంటి అవకాశం బాగుగా ఉంది.
ఓకే.
తద్వారా మంచి సహాయ సహకారాలు వృత్తిరీత్యా ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం ఈ యొక్క రాశివారు విశేషంగా గణపతి చతురావృత్తి తర్పణం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 3. గణపతి హోమం చేసుకోవడము, కాణిపాకంలో వెళ్ళి గణపతి హోమం నిత్యం జరుగుతూ ఉంటుంది. వెళ్ళి అక్కడ ఏదో వారికి అవకాశం ఉన్న చోట, లేదా విశేషంగా అయితే మనకు దగ్గరలో కాణిపాకం ఉంది కాబట్టి, స్వయంభూ స్వామి వారు కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ యొక్క గణపతి చతురావృత్తి తర్పణం కానీ, గణపతి హోమం కానీ, లేదా ఎంత దూరం వెళ్ళడానికి అవకాశం లేదు అని అనుకుంటే ఇంట్లోనే గరికతో గకార అష్టోత్తరం అని చెప్పేసి ఉంటుంది.
అదేలే.
గణేశాయ నమః, గజానాయ నమః, గౌరీపుత్రాయ నమః, అన్ని గా గా గాతో వస్తుంది. అటువంటి గకారాలతో వచ్చేటటువంటి 108 నామాల్ని గరిక పోష, ఏం ఖర్చు లేదు, అన్ని చోట్ల గరిక సులభంగా దొరుకుతూ ఉంటుంది.
అంతే దొరుకుతారు.
దాన్ని తీసుకొచ్చి క్లీన్గా దాన్ని శుభ్రం చేసి కడిగి ఓం గణేశాయ నమః, ఓం గజానాయ నమః ఇలా ఒక్కొక్క నామమే చెప్పుకుంటూ స్వామికి గరికను అర్పించి బెల్లము అటుకులు స్వామికి నివేదన చేసిన అది ప్రసాదంగా స్వీకరించినట్లయితే ఈ సంవత్సరం ధనుసు రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది.
అనుకో.